ప్రజల రక్షణ కోసం ముందుండేది పోలీసులేనని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కొనియాడారు. విధి నిర్వహణ కారణంగా తమ కుటుంబంతో సరిగా గడపలేని పరిస్థితి వారిదని చెప్పారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో ఆరవ బెటాలియన్లో పోలీస్ సమరవీరుల సంస్మరణ దినం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సీఎం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా అమరుల వారు పుస్తకాన్ని ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడారు. ప్రజల రక్షణ కోసం ప్రాణాలను సైతం పణంగా పెడుతున్న పోలీసులంటే నాకు ఎప్పుడూ గౌరవం ఉంటుందని సీఎం అన్నారు. ప్రజలకు పోలీసులు అండగా ఉండాలని, ప్రభుత్వం పోలీసులకు అండగా ఉంటుందని చెప్పారు. ఈ సంవత్సరం విధి నిర్వహణలో నూట తొంభై రెండు మంది పోలీసులు అమరులయ్యారని సీఎం తెలిపారు. వారందరికీ నివాళులు అర్పిస్తున్నానని చెప్పారు. మీరు చేసేది కేవలం ఉద్యోగం కాదు, మీరు చేసేది నిస్వార్థ సేవ అన్నారు. సమాజంలో అలజడులు ఉంటే పెట్టుబడులు రావు, అందుకే నేను ఎప్పుడూ లా అండ్ ఆర్డర్ పై ఖచ్చితంగా ఉంటానంటూ చెప్పుకొచ్చారు. పెట్టుబడులు పెడితే ఇబ్బంది ఉండదన్న నమ్మకం ఉంది కాబట్టే గూగుల్ సంస్థ ముందుకొచ్చిందన్నారు. ఏపీ పోలీసులంటే ఒక బ్రాండ్. ఫ్యాక్షనిజం, నక్సలిజం, రౌడీయిజంను అణచివేయడంలో మీరు ఎంతో పేరు తెచ్చుకున్నారని కొనియారు.
వల్లెం లావణ్య రెండు వేల ఇరవై నాలుగో బ్యాచ్ కు చెందిన వల్లెం లావణ్య గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అందజేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో
నేరాల తీరు మారుతోంది, క్రిమినల్స్ అప్డేట్ కూడా అవుతున్నారు. మరి వారి ఆట కట్టించాలంటే మీరు మరింత అప్డేటెడ్ వెర్షన్తో ఉండాలి. అందుకే సాంకేతికంగా పోలీస్ శాఖను బలోపేతం చేస్తున్నామన్నారు. టెక్నాలజీని విస్తృతంగా ఉపయోగించాల్సిన అవసరం ఉంది. అప్పుడు ఎటువంటి నేరస్తున్నైనా పట్టించుకోవచ్చు. ఎవరెక్కడ ఏ తప్పు చేసినా రికార్డెడ్గా పట్టుకోవచ్చని తెలిపారు. అడవుల్లో డ్రోన్లు ఎగరేసి ఎర్రచందనం దొంగలను కట్టడి చేస్తున్నారు. పోలీసులంటే సమర్థవంతంగా ఉండాలి, పోలీస్ అంటే భయం ఉండాలి, అప్పుడే నేరాలు తగ్గుతాయని సీఎం తెలిపారు. నేరాల కట్టడి విషయంలో సీరియస్గా ఉండాలి, లేకుంటే నేరాలు ఎక్కువ అవుతాయి. శాంతి భద్రతల విషయంలో నేను ఏనాడు రాజీ పడలేదు. అందుకే నాపై నక్సలైట్లు క్లైమర్ మైన్లతో దాడి చేశారన్నారు. ఓ దొంగ, ఓ డెకాయిట్ ఏదో ఒక ప్రాంతానికే పరిమితమవుతారు, కానీ రాజకీయ ముసుగులో చేసే నేరాలు సమాజంలో చిచ్చుపెట్టే ప్రయత్నం చేస్తున్నారంటూ తెలిపారు. ఈ విషయంలో పోలీసులు మరింత అలర్ట్గా ఉండాలని సూచించారు.
షహీద్ పుస్తక్ టోలీ భారతదేశంలోని విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు రోల్ ఆఫ్ హానర్ మన ముఖ్యమంత్రి గారికి సమర్పించడానికి.
వైద్య సేవలకు పోలీసులకు పదహారు నెలల్లో ముప్పై మూడు కోట్లు విడుదల చేశామని, మరణించిన నూట డెబ్బై ఒక్క మంది పోలీసులకు బీమా కింద ఇరవై మూడు కోట్లు అందించామని, పోలీస్ వ్యవస్థను మరింత బలోపేతం చేస్తామని, ప్రభుత్వ ఉద్యోగుల పట్ల సానుకూలంగా ఉన్నామన్నారు. ఒక డిఏ ఇవ్వాలని నిర్ణయించామని, పోలీస్ సోదరులకు ఒక సరెండర్ లీవ్ డబ్బును రెండు విడతల్లో చెల్లిస్తున్నామని, శాఖాపరమైన పదోన్నతులు సకాలంలో వచ్చేలా చర్యలు తీసుకుంటున్నామని ముఖ్యమంత్రి వివరించారు.
బుక్ ఆవిష్కరణ కార్యక్రమం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా జరుగుతోంది.
జీడి నెల్లూరు వెదురుకుప్పం మండలం అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టి దాని మీద వేరే వాళ్ళపైన నెపమేసి తద్వారా రాజకీయ లబ్ధి, వ్యక్తిగత ప్రయోజనాలు పొందాలని ఆలోచించారు. అక్కడ సీసీటీవీ కెమెరాలు ఇవన్నీ దొరికాయి కాబట్టి ఇమీడియట్గా నివారించగలిగాం. లేకపోతే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, దాన్ని ఒక నేషనల్ ఇష్యూగా అంబేద్కర్ పైన ఈ రాష్ట్ర ప్రభుత్వమే ఇలాంటి డ్యామేజ్ చేస్తుందని చెప్పాలని కుట్ర చేసే పరిస్థితికి వచ్చారు. గుంటూరు పోయినప్పుడు కారు కింద మన పోలీసులే అక్కడ డ్రైవర్లు, అదే మరి మనమే సెక్యూరిటీ. ఆ కారు కింద చనిపోతే ఆ కుట్ర మనిషి మానవత్వంతో ఎవరైనా సరే చేయాల్సింది హాస్పిటల్కి అడ్మిట్ చేయాలి. వీళ్ళు తీసి పొదల్లో పారేసి వెళితే అక్కడుండే పోలీసులు అంబులెన్స్ పిలిచి తర్వాత హాస్పిటల్కి పంపిస్తే అప్పటికే లేటే మధ్యలో చనిపోతే మరుసటి రోజు చనిపోయిన వ్యక్తి భార్యని పిలిపించి అంబులెన్స్లో ఉండే సిబ్బంది ఈ ప్రభుత్వమే, ఈ పోలీసు వ్యవస్థనే అతను చంపేశారని స్టేట్మెంట్ ఇప్పించే పరిస్థితికి వచ్చారు. జీడి నెల్లూరు వెదురుకుప్పం మండలం అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టి దాని మీద వేరే వాళ్ళపైన నెపమేసి తద్వారా రాజకీయ లబ్ధి, వ్యక్తిగత ప్రయోజనాలు పొందాలని ఆలోచించారు. అక్కడ సీసీటీవీ కెమెరాలు ఇవన్నీ దొరికాయి కాబట్టి ఇమీడియట్గా నివారించగలిగాం. లేకపోతే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, దాన్ని ఒక నేషనల్ ఇష్యూగా అంబేద్కర్ పైన ఈ రాష్ట్ర ప్రభుత్వమే ఇలాంటి డ్యామేజ్ చేస్తుందని చెప్ప.